Hello, welcome back to Sandy's Kitchen. ఈరోజు ఉప్మా రవ్వతో వడని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. చాలా క్విక్ అండ్ ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. మనం ఎలాంటి పప్పులు నానబెట్టిన అవసరం లేదు, రుబ్బాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు మనం తినాలనిపిస్తే చేసుకోవచ్చు. చాలా సింపుల్. ఫస్ట్ మనం ఆయిల్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని అది వేడైన తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన అల్లం వేసుకొని లైట్గా ఫ్రై కానివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత అందులోనే 2 గ్లాసెస్ రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పైనుంచి చిన్న కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని మరిగే వరకు వెయిట్ చేయాలి. నెక్స్ట్ మరిగేటప్పుడు ఉప్మా రవ్వని ఇందులో పోసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది మొత్తం ఇనికే వరకు ఉంచుకోవాలి. ఉప్మా అనేది అంతా సాఫ్ట్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా దీన్ని మంచిగా హ్యాండ్తో ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. అప్పుడు వడ అనేది సాఫ్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ ఉప్మా అంటుకున్నట్టయితే లైట్గా ఆయిల్ వేసుకొని చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని స్మూత్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని హ్యాండ్కి చిన్న చిన్న హోల్స్, వడకి హోల్స్ ఉంటాయి కదా, అలా హోల్స్ చేసుకుంటూ అన్నీ అదే విధంగా చేసుకొని మనం వేడి వేడి ఆయిల్లో 1 by 1 వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు దీన్ని మనం కాల్చుకోవాలి. కొంచెం లేట్గా అవుతుంది గోల్డెన్ బ్రౌన్ అనేది. ఒక 2 మినిట్స్ మనం దీన్ని అలా వదిలేసిన తర్వాత నెక్స్ట్ టర్న్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం దీన్ని చట్నీతో తింటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ కొట్టండి శాండీస్ కిచెన్ని. Like and share and subscribe now for more videos. మిగతావన్నీ ఇలాగే మనం ఇదే ప్రాసెస్లో కాల్చుకుంటూ తీసేయాలి. అంతే అండి, వేడి వేడి వడ రెడీ. మనం పల్లి చట్నీతో.